ఉమ్మడి అభ్యర్థి పనిచేస్తాం మార్పు రాష్ట్ర సంక్షేమ కూటమి కర్నూలు జిల్లా ఎమ్మెగనూరు ఉమ్మడి అభ్యర్థి జయనాగేశ్వర రెడ్డి గెలుపు కోసం టీడీపీ జనసేన బీజేపీ పార్టీలకు చెందిన ప్రతి కార్యకర్త ఐక్యతతో కలిసి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని ఉమ్మడి పార్టీల నాయకులు బేతల బడేసా ఎన్వీ రామాంజనేయులు గానిక భాష మాలిక్ శేషావలి మహేష్ తెలిపారు జనసేన పార్టీ ఎమ్మెనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రేఖాగౌడ ఆదేశాల మేరకు మాటల కేంద్రమైన కోనేకండలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గర జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేశారు అనంతరం వారు మాట్లాడుతూ ఎమెకనూరు నియోజకవర్గంలో ఎవరు పడితే వారు జనసేన పార్టీ నాయకులని చెప్పుకుంటూ వారి స్వలాభం కోసం ఇతర పార్టీలు చేరుతున్నట్లు ప్రజలకు జనసేన కార్యకర్తలకు తక్కువ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారని వారి కుటిల రాజకీయాన్ని తరిమి కొట్టే మేమంతా ఒక్కటే అనే నినాదంతో ప్రజలతో మమేకమై బీవీ గెలుపు కోసం పనిచేస్తామన్నారు అధికార పార్టీలు ఓట్లు చీల్చాలి అనే పనిలో వారు పూర్తిగా నిమగ్నమై కుట్రపూరిత రాజకీయాలకు తెరలేపారని వాటిని బలంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు అధికార పార్టీకి ఓటమి తప్పదని డబ్బులు ఎరవేసి వలసలను ప్రోత్సహిస్తూ ఓటమి భయం మాత్రమే వెంటాడుతూనే ఉందన్నారు ఎన్ని కుట్రలు పన్నినా రాష్ట్రంలో అధికారం కూటమిదే ఎమిగనూరు విజయం బివి జయనాగేశ్వరరెడ్డిదే అంటూ ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డీలర్ ఫక్రుద్దీన్ రేమతుల్లా జనసేన నాయకులు కాసిం సాహెబ్ సుబాన్ ఇస్మాయిల్ దూద్ పీరా బీజేపీ నాయకులు మహేష్ మునిస్వామి గౌడ్ పాల్గొన్నారు న్యూస్ తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా ఈరోజు ఎమీను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు టిడిపి అదేవిధంగా బీజేపీ జనసేన ఉమ్మడిగా ఈ యొక్క ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఒక కారణం ఉంది నిన్నటి రోజున ఒక వ్యక్తి జనసేన చేనేత విభాగం అని చెప్పి వైఎస్ఆర్సిపిలో కనీసం సభ్యత్వాలు లేని ఇద్దరు ముగ్గురిని తీసుకెళ్లి కూడా అక్కడ రెండు వందల మంత్రితో జాయిన్ అయినామని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యంగా నియోజకవర్గ ప్రజలు బోనెగండ్ల నందవరం అదేవిధంగా ఎమినూరు ప్రజలు అదేవిధంగా కార్యకర్తలు పవన్ కళ్యాణ్ అభిమానులు ఖచ్చితంగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ప్రలోభాలను పెట్టి ఈ విధంగా మా యొక్క జనసేన కార్యకర్తలని ఇద్దరు ముగ్గురు తీసుకెళ్లే మాత్రాన మేము భయపడే ప్రసక్త లేదు న్యూస్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి విజయం ఎంత అద్భుతంగా ఉంటుందో జగనేశ్వరెడ్డి గారి విజయం కూడా అంతే అద్భుతంగా ఉంటుందని చెప్పి కరాఖండిగా బల్లబుద్ధి చెప్తున్నాం కబద్దార్ ఇలాంటి ప్రలోభాలు చేసి మీరు పొరపాటున ప్రజల్లో కార్యకర్తల్లో ధైర్యాన్ని కోల్పోయే విధంగా చేస్తే సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం ముఖ్యంగా నియోజకవర్గంలో కొన్ని సమస్యల వలన ఇంట్లో ఇంట్లోనే కొన్ని సమస్యలు ఉంటాయి కుటుంబాలు అదే విధంగా ఈ యొక్క ఉమ్మడి అభ్యర్థుల చిన్నపాటి సమస్యల నుండి మేము కూర్చొని సర్దుకొని మాట్లాడుకుంటామే తప్ప ఇలాంటివి బహిరంగంగా వెళ్ళి జనసేన కార్యకర్తలు ఎవరు ఓటేయద్దు చెప్పి చెప్పడం మీకు ఖచ్చితంగా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ప్రతి జనసేన కార్యకర్త ఉమ్మడి అభ్యర్థి బీవీ జయనాశిరెడ్డి వైపే ఉన్నారు ఖచ్చితంగా ప్రతి జనసేన బిజెపి టిడిపి కార్యకర్తలందరూ ఈ యొక్క అభివృద్ధిని కాంక్షించే బీవీ జయరాశ్రెడ్డిని గెలిపించుకునే అవసరం ఎంతనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం నా పేరు గానియ భాష మీరు వర్గం మీడియా ఇచ్చారు మేము కోనగన్ల టౌన్ మొత్తం పద్నాలుగు వేల ఓట్లు పద్నాలుగు వేల ఐదు వందల ఓట్లు మొత్తం పన్నెండు వేల చిల్లర ఉండేది పద్నాలుగున్నర వేల ఓట్లు అయినాయి కోనగన్ల టౌను వాడు వాడు తిరుగుతున్నాం ప్రజల్లో పూర్తి చైతన్యం ఉంది ప్రతి ఒక్కరు వాళ్ళే మా కొద్ది ముందు మా కార్యకర్తల కొద్ది ముందు మేము వేసిన సైకిల్కే మంచి సంక్షేమ పథకాలు ఉన్నాయి చంద్రబాబు అని చెప్పి ప్రజల్లోనే చైతన్యం వచ్చింది ఇప్పుడు ఇది ఎవరో జనసేన ఎవరో ఒక్కరో ఇద్దరు పోయినంత మాత్రాన జనసేన పోయిందని ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది ఎక్కడో కంపెనీలో అది ఏదో బ్యాంకులు దోపిడీ చేసి తెచ్చుకున్న డబ్బు ఉంది ఆ డబ్బు కోసం కొంతమంది ప్రలోభపడే వ్యక్తులు ఉన్నారు వాళ్ళు ఒకరిద్దరు ప్రలోభపడినంత మాత్రమే జనసేన బీజేపీ తెలుగుదేశము వీడిపోయిన ఇవి వేరే పార్టీలే పోయినారు వైఎస్ఆర్లే పోయినారని ఇట్లా ఊకతంపుడు వ్యవహారాలు చెప్పి ప్రజల్లో భేదాభిప్రాయాలు తేవాలని ప్లాన్ చేస్తున్నారే తప్ప ఎటువంటి ప్రజల్లో అభిమానాన్ని మాత్రం ఎవరు కొనలేరు వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళు తలం బంగారు ఇచ్చినా ఓటుకు పదివేలు ఇచ్చినా ప్రజలు మాత్రము అందరూ జనసేన కార్యకర్తలు అయితేనేమి బీజేపీ కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ముకుమ్ముడిగా ప్రచారం పోతున్నాము ప్రజలు ప్రజలను అడుగుతున్నాము సంతోషంగా వాళ్ళు మాకు రెస్పాండ్ అవుతున్నారు కాబట్టి కుమ్మతాపేటతో బన మండలంలో ఇప్పటి వరకే మొన్నటి వరకు మరి ఇప్పటి వరకే ఇరవై వేల మెజార్టీ ఉంది ఇంకా ఇంకా ఐదారు రోజులు ప్రచారం ఉంది కాబట్టి ముప్పై వేలు మెజార్టీ జయనాయ రెడ్డికి మండలం తెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మాట్లాడుతున్నాను నిన్న తొలకపోయిన మీటింగ్ ఫలాంటి అని మాకు తెలియదు చెప్పకుండానే ఆటలో తొలకొని పోయినారు అక్కడ పోయిన తర్వాతనే విషయం తెలిసింది వాళ్ళు కండువ వేసిన తర్వాత ఆశ్చర్యపోయినాము పలానా మీటింగ్ అని ఇప్పటి నుంచి కానీ పోయేటప్పుడు ముందుగానే ఉన్న వాళ్ళకి ఇష్టం మీరు దయచేలా అయ్యాయి